లేదు నువ్వు చదువుతుంటే చదువు.
ఒక్క నిమిషం. మత్తయి సువార్త
నేను మత్తయి సువార్త 13వ అధ్యాయం. ఇతడు వడ్లవాని కుమారుడు కాదా?
13. అది కాదు, అది కాదు.
ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాను వారు ఇతని సోదరులు కారా? మరి ఎవరు వీళ్ళంతా? తల్లి పేరు మరియా, తల్లి పేరు మరియా, తండ్రి పేరు వడ్లవాని కుమారుడు. మరి యాకోబు, యోసేపు, సీమోను, యూదాను వారు ఎవరు మరి? సోదరులు కారా? మరి ఇదేంటి మేరీకి ఇంతమంది నలుగురు మగ పిల్లలు ఉన్నారు ఇక్కడ?
సోదరులు సరే
అయితే ఇక్కడ ఒక నిమిషం, ఇంకొక నిమిషం తమ్ముడు, ఇంకొక రిఫరెన్స్ చూపిస్తాను.
అన్న, ఎక్కడ ఒక్కటే అది కాదు, అది కాదు, యేసు ఒక్కటే మరియకు. నా చెప్పన్నా.
ఇంకొక మత్తయి సువార్త 1వ అధ్యాయం నువ్వు మత్తయి సువార్త 1వ అధ్యాయము లాస్ట్ వచనానికి వెళ్ళు.
ఒకటి తీశాను.
లాస్ట్ వచనం అదేందో చదువు ఒకసారి తమ్ముడు. నాకు గనక నువ్వు ఇది కరెక్ట్గా చెప్తే నేను నిజంగా యేసు ప్రభుని కూడా దేవుడికి అంగీకరిస్తాను. మరి నీ చేతుల్లో నన్ను మారవటం అనేది.
ఎరగకుండాను యేసు ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండాను.
ఆమె కుమారుణ్ణి కనువరకు, తమ్ముడు జాగ్రత్త ఈయన, ఆమె కుమారుణ్ణి కనువరకు ఆమెను ఎరంగకుండెను.
అవును కనువరకు, అవును కనువరకు,
అతడు ఆ కుమారుడికి అంటే ఎరంగకుండే అర్థం ఏంటి?
అవును కనువరకు అనేది ఏమైంది దానికి? దాంట్లో ఏం లేదు. ఒక మాట చెప్పాను, ఆమె దగ్గరికి వెళ్ళలేదని చెప్పేసి అని, ఆమె దగ్గరికి వెళ్ళకోకుండా పరిశుద్ధ ఆత్మ ద్వారా పుట్టినాడు అని చెప్పేసి అని దానికి అర్థం.
ఆ తర్వాత ఆమెకి ఎంతమంది పిల్లలు పుట్టారు?
నువ్వేమన్నా వేరు చెప్తా అంటే చెప్పు వింటాను.
మళ్ళీ నలుగురు పిల్లలు పుట్టారు.
మళ్ళీ నలుగురు అది ఇది మరి బాగుందన్న, ఆయనను వాడుకున్నానని చెప్పేసి మొత్తం నలుగురు ఇప్పుడు మీరున్నారన్నయ్య, మీరు దేశం కోసం ధర్మం కోసం అని పోరాడుతున్నారు.
కా తమ్ముడు ఒక నిమిషం తమ్ముడు, నన్ను చెప్పని.
అది కాదన్నా చిన్న మాట మీరు చెప్పింది.
నువ్వేమో తమ్ముడు మేరీ పెళ్లి కాలేదన్న, మేరీ పెళ్లి కాకుండా మళ్ళీ నలుగురు పిల్లలు ఎట్ట పుట్టారు?
మేరీ పెళ్లి కాలేదని లేదు, పరిశుద్ధాత్మ ద్వారా ఫస్ట్ గర్భం దాల్చింది అన్నాను.
తమ్ముడు నేను అదే చెప్తాను, నువ్వు నా క్వశ్చన్ని నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు.
మేరీ పెళ్లి చేసింది, సంసారం చేసింది, నలుగురిని చేసింది.
మేరీ పెళ్లికి ముందర గర్భవతి అయిందా, పెళ్లి తర్వాత గర్భవతి?
నేను కన్ఫ్యూజ్ అవ్వట్లేదన్నా,
నువ్వు మేరీకి పెళ్లి కాలేదన్నావు అసలు.
అసలు పెళ్లి కాలేదు నేను చెప్పాను అన్నా నీతో. వయసు చేసుకోవాలని ఏం అది కాదు.
సరే, ఇప్పుడు పెళ్ళయిందని నువ్వు ఒప్పుకుంటున్నావు. సరే, పెళ్ళయిందని నువ్వు ఒప్పుకున్నావు కదా, పెళ్ళయిందని తర్వాత అయింది కదా, అంటే పెళ్లికి ముందరే గర్భవతి అయింది అవునా?
ఎప్పుడు తర్వాత ముందు యేసు తర్వాత అయింది, యేసు తర్వాత.
పెళ్లికి ముందరే గర్భవతి అయింది అవునా?
అరే పరిశుద్ధ, నేను అదే కదన్నా చెప్తా ఉండేది, మీకు అర్థం కావట్లేదు, నన్ను కన్ఫ్యూజ్ చేస్తారా మీరు?
అదే పరిశుద్ధాత్మ వల్ల మేరీ గర్భవతి అయింది అవును కదా, ఒప్పుకున్నావా?
నేను అది వాడుకున్నారు. ఇప్పుడు మీరున్నారన్నా, మీరు వేరే ఊరికి వెళ్ళాలా, మీరే డైరెక్ట్ నడుచుకుంటూ వెళ్ళారు కదా.
సరే సరే, ఇప్పుడు ఆగావు తమ్ముడు, నువ్వు చెప్పింది అర్థమైంది నాకు.
వేరే ఇప్పుడు మీ పక్కన ఉన్నారు సారు, అది కాదన్నా, మీ పక్కన సార్ ఉన్నాడు అన్న.
అయితే ఇక్కడ నాకు అభ్యంతరం ఏంటంటే తమ్ముడు,
అలా కాదన్నా, ఒక మాట చిన్న మాట, నీకు అర్థమయ్యేలాగా ఏదో చెప్తాను నేను.
నేను ఒప్పుకున్నాను తమ్ముడు, మేరీ నీతిమంతురాలా కాదని చిన్న డౌట్ అంతే నాకు.
అది నిన్ను ఆ సార్ తీసుకెళ్ళాడు, అది కాదు, అది కాదు, నిన్ను ఆ సార్ తీసుకెళ్ళాడు, ఆ సార్ ద్వారా నువ్వు లెక్కచారం వెళ్ళినట్ట, నువ్వు వెళ్ళినట్ట గుర్తు.
ఒక నిమిషం విను తమ్ముడు. అవునవును, అర్థమైంది అర్థమైంది, అవును రైట్, నువ్వు చెప్పింది 100% కరెక్ట్.
మరి అది అదేనా అదేనా
ఓకే ఓకే. ఇక్కడ నా డౌట్ ఏంటంటే తమ్ముడు, మత్తయి సువార్త 1:18 ఆమె భర్త యోసేపు నీతిమంతుడే, ఆమెను అవమానపరచ రహస్యంగా ఆమెను విడనాడు ఉద్దేశించెను. అంటే ఏంటి, ఈమె పెళ్లికి ముందరే గర్భం చేయించుకుంది కాబట్టి.
ఉద్దేశించాను. ఎందుకు ఉద్దేశించినాడు?
తమ్ముడు క్వశ్చన్ విను
అంత సీన్ లేదా, అంత సీన్ లేదన్నా. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, నేను చదివినదే కదా.
తమ్ముడు, ప్రశ్న వినాలి తమ్ముడు నువ్వు.
చెప్పన్నా.
వినడు వినడు, వాడు భయం భయం వాడికి.
కాదు తమ్ముడు, నువ్వు భయపడకు, నువ్వు ధైర్యంగా చెప్పు, ప్రార్థన చేసుకో, నువ్వు ప్రార్థన చేసుకో, యేసయ్యా నాకు బలాన్ని ప్రసాదించయ్యా అని.
అవు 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 భయపడి కాదు, అది కాదు, అది కాదు, భయపడికే కాదు, అది కాదు, అది కాదు, అది కాదు, అలా కదన్నా, భయపడికి నేను లంజిరికం దొంగిరి
కాదు కాదు తమ్ముడు,
మరి ఎందుకు విను, మరి
ఈ దేవుడు
కాదు కాదు,
అరుస్తున్నా ఎందుకు విను,
సృష్టించే కాదన్నా, నువ్వు అంటుంది
ఒక నిమిషం ఆశ్లేష గారు, మా టాపిక్
అరవకుండా విను.
అన్న అలా కాదప్పా, నేను అది కాదు, బైబిల్ నీకు నేను లంచం దొంగించం చూస్తాను ఏమన్నా
డైవర్ట్ అయిపోతుంది, ఒక నిమిషం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడే, ఆమెను అవమానపరచనొల్లక అన్నాడు. అంటే పేరు పెళ్లికి ముందరే గర్భం జరిగినప్పుడు, తర్వాత యోసేపుని పెళ్లి చేసుకునేటప్పుడు, ఏమండి నేను పెళ్లికి ముందరే పరిశుద్ధాత్మ గర్భం చేయించుకున్నా, మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోండి, లేదు లేకపోతే లేదనే మాట ఆమె కనుక అన్నడితే, అప్పుడు ఈ 19వ వచనం బైబిల్లో రాయాల్సిన అవసరం ఉంది.
అన్నా?
ఎందుకంటే మేరీ ఆల్రెడీ యోసేపు చెప్పేసింది కాబట్టి వాళ్ళిద్దరు చక్కగా పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇక్కడ ఏంది, మేరీ భర్తను మోసం చేసింది ఇక్కడ.
ఆ మాట అన్న ఒక మాట, ఆ మాట మేరీ చెప్పలేదు, దేవదూత వెళ్ళి ఆయన వదిలేసుకోవాలని చెప్పినప్పుడే అదే కాదు చెప్పాడన్నా, నువ్వు గమనించు.
ఎవడైనా చెప్పని తమ్ముడు, తమ్ముడు ఎవరైనా చెప్పని, యోసేపును మోసం చేసినట్టే కదా. ఇప్పుడు తమ్ముడు నువ్వు ఉన్నావు తమ్ముడు, నువ్వు పెళ్లి చేసుకో, ఒక ఎగ్జాంపుల్ నేను, నువ్వు పెళ్లి చేసుకున్నావు, మొదటి రాత్రి నువ్వు వెళ్ళావు, భార్య దగ్గరికి వెళ్ళావు, వెళ్తే ఆమె చెప్పుద్ది నేను గర్భవతిని అని చెప్పుద్ది.
అంత సీన్ లేదు, ఏం లేదన్నా, ఏం లేదన్నా, ఏం లేదు.
అప్పుడు నువ్వేమంటావు, చీ ఏమే నువ్వు పెళ్లికి ముందరే నాకు చెప్పుంటే నేను తాళి కట్టేవాడిని కదా, నువ్వు పెళ్ళైన తర్వాత చెప్పావు, నువ్వు పెళ్లికి ముందరే కడుపు చేయించుకుని నన్ను మోసం చేసావంటాడు. ఎవడైనా మానవ సహజం అది, దేవుడు ఎవడైనా చేయని. ఇలా యోసేపును మోసం చేసింది కాబట్టి పరిశుద్ధురాలు స్త్రీ కాదు, మోసం చేసే స్త్రీ అని నేను అంటున్నాను. ఇప్పుడు మోసం చేసే స్త్రీ పరిశుద్ధురాలు పుట్టినోడు పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
నేను ఒక మాట చెప్పాను.
మోసగత్తెకు పుట్టిన కొడుకు మోసగాడు అవుతాడు.
సరే అన్న, సరే సరే అన్న, ఒక మాట.
ఆ ఆ ఆ
యోసేపుది అన్నావు కదా నువ్వు లెక్కాచారము.
ఆ
యోసేపుకి మరియ ద్వారా తీసుకెళ్లి చెప్పడానికి మనం ఏది 2000 సంవత్సరాల కింద ఇప్పుడు 2025 సంవత్సరాల కింద తర్వాత వచ్చిన టెక్నాలజీ ప్రకారం ఉందా?
ఆ
దేవదూత ద్వారా వెళ్ళి చెప్పిందని కూడా అదే బైబిల్ ఉంది కదన్నా.
తమ్ముడు నేను అడుగుతుంది అది కాదు తమ్ముడు, మేరీ భర్తను మోసం చేసింది, గర్భం చేయించుకుని దాచిపెట్టింది.
ఏం చేయలేదు, ఏం చేయలేదు. గర్భవతి మేరీ భర్త, ఇప్పుడు నువ్వు ఉన్నావన్నా, నువ్వు తప్పు అన్న, అది కాదు, మళ్ళీ అదే మాట చెప్తాను అన్న.
పెళ్లికి ముందరే గర్భవతి అయింది, నువ్వే కదా చెప్పింది. పెళ్లికి ముందరే గర్భవతి అయింది కదా. పెళ్లికి ముందరే గర్భవతి అయినప్పుడు మొగుడు చెప్పాలి కదా, ఏమండి మీరు నన్ను పెళ్లి చేసుకుంటున్నారు, నేను పెళ్లికి ముందరే గర్భవతి అయిన మాట ఎందుకు దాచిపెట్టింది?
ఆయన తెలుసుకున్నాక ఇది మరి పెళ్ళి అయ్యింది అప్పటికి మీరే అదే పెళ్ళి, అప్పుడు పెళ్ళి అయ్యిందా అన్నయ్య? పెళ్ళి అయ్యిందా?
తమ్ముడు నేను నీకు నా ప్రశ్న నీకు అర్థం కావట్లా.
పెళ్ళి అయ్యిందా? అప్పటికి పెళ్లి కాలేదు కదా. నేను నీకు అర్థం కాకపోవడానికి కాదు, నేను చెప్పే సమాధానం విను.
పెళ్లికి ముందరే గర్భం చేయించుకొని
కాదు, వీడు అబద్ధాలు
అదే కాదన్నా
గర్భం అయిపోయిన తర్వాత యోసేపుకు
చెప్తున్నాడు సార్ వీడు.
చెప్పడానికి ఒక మాట, నీకు చెప్పడానికి అన్నా ఒక మాట, నువ్వు అంటున్నావు ఏమంటున్నావు,
చెప్పొచ్చు కదా అంటున్నా.
ఇందాకేమో పెళ్లిగా బాబు, ఏ బాబు సతీష్ ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు.
అది కాదు, అది కాదు. చెప్పండి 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 చెప్పండి.
ఇందాకేమో నువ్వేమో పెళ్లి కాకముందే గర్భవతి అయింది అంటున్నావు అన్నావు, ఇప్పుడేమో పెళ్లి అయిన తర్వాత అవుతున్నావు అన్నావు.
నేను ఒక మాట, నేనా
సరే, అసలు
ఏం అంటే
నేను
ఈ తమ్ముడికి బైబిల్ తెలియదండి, ఈ
పరిశుద్ధాత్మను ఉంచుకుందా మేరీ?
కన్ఫ్యూజ్,
తమ్ముడికి బైబిల్
కాదు,
నేను ఒక మాట
తెలియదు. ఇతను
పరిశుద్ధాత్మను ఉంచుకుందా మేరీ?
కేవలం ఇంట్లో ఏదో మంచి జరిగి మతం మారాడు తప్ప ఇతను బైబిల్ చదవలేదు.
నేను ఒక మాట పోమంటావా?
దావీదుకి ఎంతమంది కొడుకులు నువ్వు చెప్పు
కాదు సార్,
అవునవును అవును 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 అవును
తమ్ముడు, నీకు బైబిల్ తెలిస్తే.
కాదు
అన్న అన్న పోనీలేనా
దావీదుకి ఎంతమంది పిల్లలు?
గోపి గారు, గోపి గారు, గోపి గారు అంటే పరిశుద్ధాత్మను మేరీ ఉంచుకుందా అండి?
అన్న, నేను బైబిల్ చదవలేదు, నువ్వు ఒక మాట చెప్పాను.
మొగుడు కంటే ముందు ఉంచుకుందా?
మరి పెళ్లి కాకుండా కడుపయింది కదా.
కాదు కాదు కాదు, లేదులేనా, 16,000 మందిని ఒక దేవుడే చేసుకున్నాళ్ళేమన్నా.
ఆ మగాడు
అదే
అదిగో యెహోవా
చేసుకుంటాడు.
అదైతేనే కరెక్ట్.
వచ్చాడు,
అదే
మహా
యెహోవా
నేను
కాదు
వచ్చేసాడు,
నువ్వు ఎంతసేపు,
కాదు
యెహోవా
నువ్వు కాదు, నువ్వు
తమ్ముడు, మగాడు
వచ్చాడు,
ఎంతసేపు నేను ఒక మాట చెప్పాను, నువ్వు ఎంతసేపు అన్నా, నువ్వు చెప్పేది గోపెన్నా,
తమ్ముడు. ఇదిగో 16,000 మందిని కంటే 16 లక్షల మందిని చేసుకుంటాడు,
అదిగో యెహోవా
గోపన్న ఒక
తప్పే ఉంది
వచ్చేసాడు,
చిన్న రిక్వెస్ట్,
తమ్ముడు.
యెహోవా.
గోపన్న
ఒక్క నిమిషం,
ఈడు
గోపన్న ఒక మాట
ఆ
కాదు, వీడు దీన్ని
అన్న, గోపన్న ఒక
కృష్ణుడికి
సమర్థించుకోవడం చేతకాక వీడికి మనల్ని
మాట, ఒక మాట,
తమ్ముడు,
అడుగుతున్నాడు వీడు.
ఓ గోపన్న, గోపన్న నువ్వు విను, నువ్వు ఒక గోపన్న ఒక చిన్న మాట, ఒక చిన్న మాట, ఒకే ఒక చిన్న మాట అన్న, అన్న గోపన్న ఒక మాట, ఒక మాట.
తమ్ముడు ఒక్క నిమిషం, ఆ కృష్ణుడు మగాడు కాబట్టి చేసుకుంటాడు. ఇప్పుడు మన ఇంట్లో ఆడవాళ్ళు కృష్ణుడు చేసుకున్నాడు అప్పుడు మనం బాధపడాలి, అయ్యా కృష్ణుడు మా ఇంట్లో ఆడవాళ్ళని చేసుకుని బాధపడాలి. ఆయనకు నచ్చి వాళ్ళు ఎవరో పెళ్లి చేసుకుంటే మనకెందుకు తమ్ముడు?
అరే అరే అది కాదు, ఇది మాది కాదన్న, ఒక మాట, ఒక మాట.
ఆ ఆ
నువ్వు ఎంతసేపు నా గురించి, నా బైబిల్ గురించి, బైబిల్ మరి గురించి, యేసు గురించి చెప్తుంటే నేను వింటా, దానికి సమాధానం చెప్తుంటా కానీ
అవును, అది లుచ్చా పుస్తకం కాబట్టి దాన్ని తిడతాం మేము.
కాదు కాదు ఆశ్లేష సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు అన్న, ఒక మాట అన్న, గోపన్న, గోపన్న దానికి సమాధానం చెప్తానే ఉన్నాను.
తమ్ముడు నువ్వు బైబుల్ ఫస్ట్ చదివిన తర్వాత నాకు కాల్ చేయి తమ్ముడు, సరేనా?
కానీ నేను మాత్రం ఇప్పుడు మీ నేను చాలా సార్లు చదివాను అన్న, కాకపోతే ఎవరికో నేను ఒక మాట చెప్తాను కాదు,
సరే, దావీదుకి ఎంతమంది కొడుకులో చెప్పు.
బొంగు చదివావు, ఎక్కడ చదివావు?
ఎవరు నేను చెప్పేది నువ్వు.
దావీదుకి ఎంతమంది కొడుకులు? నువ్వు చదివానన్నావు కదా, దావీదుకి ఎంతమంది కొడుకులు?
అరే నీ దావీదుకు 300 భార్యలు ఉన్నారు, దావీదును పూజించడం లేదు.
తప్పు తప్పు.
ఇంకొకరికి సొలొమోనుకు కాదు కాదు.
ఎంతమంది పిల్లలు, వాళ్ళ పేర్లు ఏంటి? నువ్వు బైబిల్ చదివాను చెప్పు పోనీ. దావీదుకి ఎంతమంది పిల్లలు, వాళ్ళ పేర్లు ఏంటి?
నేను చెప్పాను కదా అన్న, నీ అంత జ్ఞానంగా నేను లేనని. చదవడం అంటే అది కాదు, నేను నీ అంత జ్ఞానంగా నీకు సమాధానం అది
తెలియదు వీడికి తెలియదు, వీడికి తెలియదు, ఏం తెలియదు
అంటే నువ్వు బైబిల్
కాదు,
వీడికి.
చదవకుండా మతం మారావా, లేకపోతే ఎందుకు మారావు మతం చెప్పు ఫస్ట్.
నీకు
ఇవన్నీ పక్కన పెట్టి నువ్వు ఎందుకు మతం మారావు?
అన్న బైబిల్ మారి నేను మతం మారినాను, కులం మారినాను, జతం మారినాను లేదు. నన్ను దూషించిన వాడి, నా పేరు మెన్షన్ చేసిన వానికి నేను కౌంటర్ ఇచ్చాను.
తమ్ముడు అవన్నీ కాదు, మాట మార్చేసి ఇక్కడ మాట మార్చేసావు.
వాడి చేతి నేను చెప్పేది నా నీ నెంబరే, నీ నెంబర్, నీ నెంబర్ మా ఎవరండి
ఏంటి తమ్ముడు నీ జీవితాంతం ఎట్లయినా అబద్ధాలు చెప్పి బతుకుతుంటావా? ఏ తమ్ముడు అన్ని అబద్ధాలు, నువ్వు నోరు తెరిస్తే అబద్ధాలే.
వీడి బతుకే అబద్ధాలు బతుకు వీడిది.
మీరు నా పని చేసేది, మీరు ఆ పని చేసేది. మరి మేము చిన్మయ మేము చిన్మయ
సరే ఇప్పుడు నీకు నువ్వు బైబిల్ చదివి
క్రైస్తవులు అంటేనే అబద్ధాలు సార్, క్రైస్తవులు అంటేనే అబద్ధాలు.
కాదన్నా, చిన్మయ
మతం, నిజంగా ప్రశ్న అడుగుతున్నా, నువ్వు బైబిల్ చదివి మతం ఎలిషాగా మార్చుకున్నావా?
ఉన్నాను ఏ కాదు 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 కాదు, చిన్మయ గారు చెప్తారు చూడు, వీడియో చూశాను నేను.
ఇంట్లో నీకు మంచి జరిగిందని నువ్వు మతం మారావా? కాదు కాదు తమ్ముడు, అడిగిన ప్రశ్న సూటిగా సమాధానం చెప్పు.
హిందూ అనేది మతమే కాదు, కులమే సోది కాదన్న, మీ వాళ్ళు చెప్తానే కదా, వాళ్ళు మీకంటే మాకంటే కూడా బోధించే వాళ్ళు కదా.
అయ్యా నేను సోదాన్ లేదు తమ్ముడు, నువ్వు అబద్ధాలు చెప్పకు. నువ్వు బైబిల్ చదివి మతం మారావా, నీ ఇంట్లో మంచి జరిగిందని మతం మారావా? ఫస్ట్ దీని క్లారిటీ ఇవ్వు.
నా ఇంట్లో మంచి జరగలేదు, నేను ఏమీ చేయలేదు, నా వరకు నేను
మరి నువ్వు ఎలిషా
మరి ఎందుకు
తెలుసుకున్నాక మారాను,
సతీష్ అని ఎందుకు మారావు?
వెళ్తున్నావు మరి?
నేను తెలుసుకున్నాక మారాను.
మరి ఎలిషా సతీష్ అని నువ్వు ఎందుకు మారావు?
ఎవడో చెప్తే నేను ఇన్ని రకాన్ని కాదు మూర్ఖుని.
ఎలిషా సతీష్ అని నువ్వు ఎందుకు పెట్టుకున్నావు?
ఏలియా సతీష్.
చర్చికి ఎందుకు వెళ్తున్నావు?
అరే చర్చికి వెళ్ళి ఇప్పుడు నువ్వు గుడికి ఎందుకు వెళ్తున్నావు అంటే ఏం సమాధానం చెప్తావు అన్నా? నీకేమైనా మంచి
మా
నువ్వు వెళ్ళకూడదు హిందూ
జరిగిందని
బాబు,
అయ్యండి.
అది కాదన్నా,
మా
నువ్వు మా రిజర్వేషన్లు
నువ్వు అది కాదన్నా,
తాతలు వందల సంవత్సరాల నుంచి,
వాడుకుంటే ఎలా వెళ్తావు రా నువ్వు చర్చికి?
నువ్వు
పనికి
వేల లక్షల
అది కాదన్నా, ఒక
మాలోడా?
సంవత్సరాల నుంచి మా వాళ్ళందరూ కూడా హిందువులు కాబట్టి నేను గుడికి వెళ్తున్నా.
మాట అన్నా, గోపెన్న, ఓ గోపెన్న, ఏంటండి ఒక గుడి ఏదైనా
మా తాతలు మా ముత్తాతలు కోట్ల సంవత్సరాలు లక్షల సంవత్సరాలు హిందువులే కాబట్టి మేము గుడికి వెళ్తున్నాం. నువ్వు ఎందుకు వెళ్తున్నావు చర్చికి మరి?
నువ్వు హిందూ అయ్యండి ఎందుకు వెళ్తున్నావు రా చర్చికి?
అది కాదు, నేను
పనికి మాలోడా?
సార్ సార్ ఉండండి సార్ ఉండండి.
నువ్వు కంటే కూడా పెద్ద పనికి వాళ్ళు ఎవరున్నారన్నా? అంటే ఒక్కరికి సమాధానం చెప్తానే
ఒరే బాబు నువ్వు ఇంకా నోరు మీరా బాబు, నీ అమ్మ మాట్లాడే అర్హత లేదు నీకు, పిచ్చి
ఏసుగాడు ఉన్నాడు, ఏసుగాడు ఉన్నాడు.
ఎవరు మాట్లాడేది? నువ్వా నేనా మాట్లాడుతుంది?
మాటలన్నీ మాట్లాడుతున్నావు.
అది కాదు, నేను మాట్లాడేది కాదు, నువ్వు నన్ను పిచ్చాడు కాదన్నా, మీకు కాదు కాదు, నేను సమాధానం చెప్తా అంటే మీకు అర్థం కావడం లేదు.
అడదిడ్డంగా మాట్లాడుకు తమ్ముడు, పిచ్చోడు అంటారు నిన్ను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏందా అర్థమైపోయేది?
మీకు మీరు మీకు చెప్పే సమాధానం నీకే కాదు, నీ
నువ్వు బైబిల్ చదివినావు, బైబిల్ చదివి మతం మారి ఇంట్లో మంచి జరిగిందంటే కరెక్ట్గా సమాధానం చెప్పట్లేదు నువ్వు, పనికి మాలిన సమాధానం చెప్తున్నావు.
అరే నేను కరెక్ట్గా సమాధానం చెప్పడానికి నేను మారి నా ఇంట్లో ఏమైనా మంచి జరిగింది కదా, నేను వెళ్ళాలనుకున్నా వెళ్తున్నాను. నేను ఎవడో చెప్తే వాడు ఎవడో చెప్తున్నాను.
మరి ఎందుకు వెళ్ళావు? ఎందుకు వెళ్ళి రీజన్ చెప్పు, ఎందుకు వెళ్ళావు?
ఎవరికి వెళ్ళేది? ఎవరికి వెళ్ళేదానికి రీజన్ ఉంటుందా?
నువ్వు ఎందుకు వెళ్ళావు చర్చికి? రీజన్ కరెక్ట్గా రీజన్ చెప్పు.
అది కాదు, వెళ్ళేదానికి రీజన్ ఉంటుందా?
నువ్వు ధైర్యంగా చెప్పుకునేది లేదు నీకు. నేను ధైర్యంగా చెప్తున్నా, నేను గుడికి వెళ్తానంటే మా తాతలు ముత్తాతలు లక్షల సంవత్సరాల నుంచి మేము హిందూగా పోతున్నాం, నేను గుడికి వెళ్తాను.
వెళ్ళకుండా ఆపేవంటే కాదు, వెళ్ళకుండా అది కాదు, అది కాదు, వెళ్ళకుండా ఆపేదానికి నువ్వు కూడా లక్ష సంవత్సరాలు అన్నా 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 అదే చెప్తానులే, నిరూపించకుండా ఆధారం లేకోకుండా బైరి నరేష్ అన్న పట్టుకున్నాడు చూడు.
నువ్వు ఎందుకు వెళ్తున్నావు చర్చికి? కాదా, ఏం మాట్లాడుతున్నావు? తలకాయ బుర్ర పనిచేస్తుందా నీకు?
అది కాదు, అది కాదు, లక్షల, అది కాదు, లక్షల సంవత్సరాల కిందటి నుంచే ఉంది. ఆయా 10 లక్షల సంవత్సరాల కిందటి ఉందంటే బైరి నరేష్ అన్న పట్టుకున్నాడు చూడు ఇప్పుడు.
ఒరే అది అవును, నువ్వు కాదని నిరూపించు. మరి నువ్వు కాదని నిరూపించు.
నాస్తిక ఏది నేను నిరూపించేది కాదు, అది ఉందని నువ్వు నిరూపించమంటున్నావు. మేము నువ్వు కాదని నన్ను నిరూపించమన్నావు.
కాదయా, 2000 సంవత్సరాల క్రితం పుట్టినోడు, 2000 సంవత్సరాల క్రితం మేరీ పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకుని పుట్టినోడు పతివ్రత ఎట్లా అయితామే?
ఉంది లక్షల సంవత్సరాల కింద ఉన్నది, నువ్వు నిరూపించే ఆధారాలతో బయలాజికల్ కాదని చెప్పేసి అని చెప్పాడు అన్న.
ఇద్దరితో పిల్లలు కన్నది పతివ్రత అయితే?
మీరు వింటున్నారో వినట్లేదు మీకు తెలియదు. అలా కాదన్నా, బయట ఏంటి
ఏ తమ్ముడు నువ్వు చెప్పు, ఇద్దరితో గర్భం చేయించుకుంది పతివ్రత అయితే
కాదు కాదన్నా, అదే కనపచ్చిన వాళ్ళందరికీ అది కాదు, అది కాదన్నా,
ఎట్లయితే చెప్పు నువ్వు?
ఈయన పెళ్ళం ఒప్పుకుంటాడా
అది కాదు, ఒక మాట
కాదు తమ్ముడు,
అట్లాగా?
అన్న, అన్న ఈ మాటకి సమాధానం చెప్తాను.
ఇప్పుడు ఇద్దరితో గర్భం చేయించుకుంది పతివ్రత ఎట్లయితే నువ్వు చెప్తే నేను తెలుసుకుంటాను, తప్పేం లేదు.
అలా కాదన్నా, కనపరిచిన వాళ్ళందరికీ అన్న పలకడు కనపరిచిన అన్న ఒక మాట, అన్న ఒక మాట, కనపరిచిన వాళ్ళందరికీ అంగం చూపించుకుంటా, వాళ్ళ మీద మోహించుకుంటా, వాళ్ళను వాళ్ళ పిల్లలు అది కాదు, వాళ్ళ పిల్లలతో పాటు తిరుగుతా అంటే వాళ్ళు పతివ్రతలు దేవుళ్ళు అయినారన్న.
ఆ ఆ చూపించుకొని తమ్ముడు, ఎవడంగా వాడిష్టం. నేనేం మగ ఆయన ఆడదైతే అనుకోవచ్చు తమ్ముడు. ఇదిగో మగోడు కాబట్టి చూపిస్తాడు తమ్ముడు, ఆడదైతే చూపించదు.
అది కాదన్నా, నువ్వు చెప్పిందే కదా.
నేను చెప్తున్నా, మగోడైతే చూపించుకుంటాడు. మగాడు కాబట్టి రోడ్డు మీద వచ్చపోస్తాడు, ఆడది పోయిదిగా రోడ్డు మీద వచ్చా?
ఏందన్నా ఆడోళ్ళు చేసిన తప్పులు చూపించమంటావన్నా?
మగాడు రోడ్డు మీద వచ్చపోస్తాడు తమ్ముడు, ఆడది పోయలేదుగా.
అదేనా? అదేనా ఆడోళ్ళు చేసిన తప్పులే చూపించమంటావన్నా?
ఎందుకంటే ఆడదాని శీలం ముఖ్యం. మీ నాన్న అన్నాడు, మీ నాన్న రోడ్డు మీద వచ్చపోస్తాడు, మీ అమ్మగారు పోయిరుగా, నువ్వు ఉన్నావు, నువ్వు రోడ్డు మీద వచ్చపోస్తావు, మీ అమ్మగారు పోయిదుగా వచ్చా రోడ్డు మీద.
చెప్పమంటావా ఎగ్జాంపుల్ అంటే? అదేనా ఆడోళ్ళు చేసిన తప్పే చెప్పమంటావన్నా? ఆడోళ్ళు అదే మీరు చేస్తున్నారు ఆ పని.
మరి ఇంకే మగాడు చూపించుకుంటాడు తమ్ముడు, నీకు వచ్చిన దండగేంది?
అదే అన్నా చెప్పేది, అదే చెప్తాండే నేను, మీరు చేస్తున్నారు ఆ తప్పు అంట, మీరు ఆ తప్పు చేస్తారు అన్నా.
చూపిస్తాడు, మగాడే చూపిస్తాడు, ఆడది చూపించదు. ఆడది రోడ్డు మీద వచ్చపోస్తే లంజా అంటారు దాన్ని తమ్ముడు.
అది కాదు, అది కాదు, ఆడోళ్ళు చేసిన తప్పే చూపించమంటావా అంట, ఆడోళ్ళు చేసిన తప్పే చూపించమంటావా?
ఇనో ఆడది రోడ్డు మీద వచ్చపోస్తే లంజా అంటారు, మగాడు వచ్చపోస్తే తొందరగా వచ్చి నీ పోసుకుంటారంటాడు, లేకపోతే షుగర్ ఉంది అంటాడు వాడికి ఎవడైనా అడిగితే.
నువ్వు దేవుడు మొగోళ్ళది అని చెప్పి చెప్పానంటున్నావు కదా, అది కాదు. అరే నేను చెప్పిన దానికే చెప్తున్నా, నువ్వు కూడా ఆయనతో పాటే చేరిపోయినావు, నువ్వు నీకు అర్థం కావట్లే.
కాదు తమ్ముడు, చేరేదేం తమ్ముడు, తిక్కలుగా మాట్లాడతావు.
నువ్వు మొగోళ్ళు చెప్పావు, ఆడోళ్ళదే చెప్పమంటావా ఎగ్జాంపుల్ అంటానా?
మా మడ్డ చూపిస్తే తప్పే ఉంది తమ్ముడు. తమ్ముడు కాదు తమ్ముడు, మడ్డ చూపిస్తే తప్పే ఉంది తమ్ముడు దాంట్లో.
ఆడోళ్ళదే చెప్పమంటావా అంట, ఆడోళ్ళదే చెప్పమంటావా ఎగ్జాంపుల్? మొగోళ్ళది వద్దులే, నువ్వు అన్నావు కదా మొగోళ్ళు ఏమైనా చేయొచ్చు, మొగోళ్ళు చేసిన తప్ప అని చెప్పేసి అని.
మగాళ్ళు ఏమైనా చేయొచ్చు. అవును, దావీదు 100 మంది పెళ్లి, దావీదు నువ్వే 300 మంది పెళ్లి చేసుకుంటారు, దావీదు పెళ్ళాలు ఎందుకు చేసుకోవాలి 300 మంది మగాళ్ళని?
అదే ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేసిన తప్పు అన్నావు కదా. ఓరని నేను మంచి దావీదును పూజించడంలే కదా, నువ్వు శివుడు తప్పు చేస్తే శివుని పూజిస్తున్నా, అది కాదన్నా, అలా కాదన్నా.
కాదు తమ్ముడు, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. నువ్వేమన్నావు? నేనేం చెప్తున్నా, మగవాళ్ళకి
నేను దావీదుని లెక్క
ఏ
ఒక రూల్,
చెప్తున్నావు,
పిచ్చోళ్ళగా మాట్లాడకరా బాబు.
ఆడవాళ్ళకి ఒక రూల్ ఉందయ్యా అని చెప్పా తమ్ముడు.
దావీదు సంగతి చెప్తా ఉన్నావు, దావీదు సంగతి చెప్తా ఉన్నావు, దావీదు నేను పూజిస్తున్నానా?
ఒక నిమిషం, నువ్వు ఇను ఇను తమ్ముడు ఇను.
అవునా అవునా, నువ్వు వింటేనే కదన్నా నేను దానికి పెద్దని.
మగవాళ్ళకి ఒక రూల్, ఆడవాళ్ళకి ఒక రూల్ ఉందని చెప్పా నేను.
అది కాదన్నా, అన్న అన్న అన్నగారు పెద్దోని పోయి నువ్వే వినట్లేదు, నేను ఎలా వింటానన్నా?
అదే రూల్ నేను చెప్తున్నా, బైబుల్ అదే రూల్ ఉంది, హిందూ గ్రంథాలు అదే రూల్ ఉంది.
నువ్వు చెప్పేది నువ్వు పెద్దోని పోయి నువ్వే వినట్లేదు, నేను చెప్పేదానికి సమాధానము అది కాదు.
మగవాడికి ఒక రూల్ ఉంది, ఆడదానికి ఒక రూల్ ఉంది.
నీకు మైండ్ ఉందా?
పెద్దోని పోయి నువ్వే వినట్లేదు, నేను ఎలా వింటాను చెప్పు అంట.
మాట్లాడుతున్నప్పుడు ఎందుకు వాగుతున్నావురా? అరే ఎలిషాగా,
మీరు ఆగుతున్నారు. హలో
అరే బేవస్ లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక పెట్టే లంజా కొడక,
చెప్పండి. పేవాల్సిన లంజా కొడుకు పెద్ద అన్న, అరే బేవాల్సిన
కాదు మరి తిక్కలోడగా
నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక.
లంజా కొడుకు పెద్దన్న, ఓ పెద్దన్న, బేవాల్సిన లంజా కొడుకు
మాట్లాడతావు, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మతం మారి
మాట్లాడుతున్నప్పుడు విను,
పెద్దన్న, ఓరని నేను చెప్పేది నువ్వు అన్ని
అవతల వాళ్ళు చెప్పేటప్పుడు
సిగ్గులేని
మాటలు నీకు అన్నిటికీ
వినాలరా
లంజా కొడక,
సరిపోదు కానీ ఒక మాట చెప్పేది నువ్వు చెప్పిన దానికి కాదు, నువ్వు చెప్పిన దానికి నేను అన్ని రివర్స్ అన్ని ఒక మాట సరిపోదు కానీ బేవాల్సిన లంజా కొడుకు
తిక్కలోడా అని నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు.
వినాలిరా లంజా కొడక విను, బేవస్ నా కొడక విను.
పెద్దన్న అని చెప్పి నేను అంటున్నా. ఓరే నువ్వు లంజా కొడుకు అని చెప్పేసి అంటే నేను లంజా కొడుకు నీకు ఎంతసేపు పడుతుంది ఆలోచించన్నా.
కాదే తిక్కలోలాగా మాట్లాడతావు మరి నువ్వు.
గోపన్న ఎట్లా మాట్లాడతా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
అసలు నీకు మాట్లాడేదానికి అర్థం తెలుస్తుందా?
కాదు, గోపన్న ఎట్లా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
లొడలొడలో వాగుతున్నావు తప్పితే ఒకదానికి నా ఆన్సర్ చెప్పావా?
నువ్వు వాగుతున్నావు, నువ్వు వినట్లేదు కాబట్టి వాగుతున్నా, నువ్వు వాగట్లేదు, నువ్వు వినలేదు కాబట్టి నువ్వు ఉండి ఏం చేస్తావు దాంట్లో?
నువ్వు ఎందుకు మతం మారావు? నువ్వెందుకు మతం మారావు?
నువ్వు ఉండి ఏం చేస్తావు చెప్పు దాంట్లో? నువ్వు ఉండి ఏం చేస్తావు దాంట్లో ఉంది కదా.
నేనుండే
మరి మన మతాన్ని పరమించు, వారి మతాన్ని గౌరవించు.
నేను నువ్వు విను, ఆగు, నువ్వు సైలెంట్గా నోరు మూయి కాసేపు చెప్తా.
మేరీ లంజా యేసు లంజా కొడుకు అని చెప్తున్నాడు.
అది కాదన్నా, నువ్వు ఉండి ఏం చేస్తున్నావు చెప్పు.
నా దేవుడు ఏం తమ్ముడు వినాలి, నువ్వు నోరు మూయి కాసేపు, నోరు ముయ్యాలి కాసేపు.
మన మతాన్ని ప్రేమించు, పరమతాన్ని గౌరవించని ఉంది కదా. మరి ఉండి ఏడ గౌరవిస్తావు నువ్వు?
నువ్వు అడిగావు నన్ను ఎందుకున్నావు హిందూ ధర్మంలో.
ఎందుకు గొడవలు పెడతారు మరి?
ఒరే బాబు ఇనరా బాబు, హిందూ ధర్మంలో నువ్వు ఎందుకున్నాడు నా ప్రశ్న సమాధానం చెప్పని తిక్కలోడా.
అది కాదన్నా, నువ్వే చెప్పు. అన్న గోపెన్న, గోపెన్న నువ్వు చెప్పు ఒక మాట.
నువ్వు అడిగినావు కదా హిందూ ధర్మంలో ఎందుకున్నావు అని అడిగినవా తిక్కలోడా అని అడిగినవా?
అది కాదు, పక్కన అడుగుతా ఉంటే పడమైంది.
నన్ను చెప్పని మరి సమాధానం.
అవును,
నా తమ్ముడు నా దేవుడు ఏం చెప్పాడని తమ్ముడు ఇను తమ్ముడు, నన్ను మరి యెహోవా
ఏది కోట్ల సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతలు ఉన్నారు అని చెప్పేసి అన్నయ్య సమాధానం. అది కాదన్నయ్య, అదే
అరే లంజా కొడక
తెప్పించుకో.
సమాధానం అంట.
ఇంద్ర, నీ అమ్మని దెంగ లంజా కొడక.
మరి వినకుండా నువ్వు
ఓరే లంజా కొడుక, మీ అమ్మ దెంగేటోళ్ళు కూడా ఉంటారా, మీ అమ్మని
కాదు కాదు
అరే గుద్దలంతా నా కొడుకు వచ్చానంటే నీ అమ్మని దెంగ లంజా కొడుక వినా.
దెంగేటోళ్ళు కూడా ఉంటారు. ఆలోచించి రెడీలకు మాకు చేత కదా, మేము గుద్ద దెంగేది లంజా కొడక.
కాదు తమ్ముడు,
నీ అమ్మ పూకుల నా
అదే మాకు దెంగే చేత కదా.
నువ్వేం
కాదు
మొడ్డ, నీ
అడిగావు?
నువ్వన్నా కాదు, అదే నువ్వు లంజా కొడుకు, పెద్ద లంజా కొడుకు కాబట్టి నన్ను అంటున్నావు కానీ నీ అమ్మ పూకలో కూడా నా మొడ్డ లంజా కొడుకు.
మేరీ గుద్దని దెంగ లంజా కొడుక. అరే మేరీ పూకుల నా మొడ్డ పెట్టి దెంగుతా లంజా కొడుక వాగా అంటే నీ అమ్మని దెంగ ఇనో.
అరే నేను ఎరుపుకు నా కొడుక, గోపెన్నకు ఫోన్ చేసి గోపెన్న మాట్లాడుతున్నాడు, గోపెన్న మాట్లాడుతున్నాడు, గుద్ద మూసుకొని పక్కన ఉండు.
అరే హౌలా పూకేగా హౌలా పూగ్గా ఇనరా నీ అమ్మని దెంగ. అరే లంజా కొడుక ఇనో నువ్వు గుద్ద మూసుకొని.
గోపెన్న మాట్లాడుతున్నా కానీ నువ్వు లంజా కొడుకు, పెద్ద లంజా కొడుకు.
నీ పెళ్ళాం పూకుల నా మొడ్డ లంజా కొడుక వినకుండా వాగుతున్నా ఊరక.
నేను నీ పెళ్ళం, ఒరే నాకన్నా పెళ్లి కదా, నీకు పెళ్లి కూడా ఉంటుందేమో. అదేరా నాకు పెళ్ళి కాలే, నీకు పెళ్లి ఉంటుందేమోరా.
నా కాలేదురా లంజా కొడుక, నీ పెళ్ళాన్ని పంపించి దెంగి కడుపు చేస్తా
ఒరే ఒరే అదేరా నాకు పెళ్లి కాలే, నీ పిల్లలు పంపించింది నువ్వు కూడా అంట.
లంజా కొడుక. లేకపోతే మేరీని పంపించురా, మేరీని పంపించి దెంగుతా దాన్ని, పరిశుద్ధాత్మలా దెంగి పంపిస్తా దాన్ని.
అదే నువ్వు, అరే నువ్వు కూడా, అరే నేను నువ్వు ఇంత దుర్మార్గంగా నేను మాట్లాడిన నా కొడుకు కాదు.
మేరీని పంపించురా బాబు లంజా కొడుక.
అదేరా నువ్వు దుర్మార్గంగా మాట్లాడి, ఇంత దుర్మార్గంగా నువ్వు చెప్తానే కరెక్ట్ అయితే కదా వినడానికి.
చెప్తుంటే ఏమోరా నీకు? ఏమో మతం మారి లంజా కొడుకు గుద్ద మూసుకొని వినాలి నువ్వు.
పిచ్చి లంజా కొడుక, నువ్వు చెప్పేది నిజమైతే కదా నమ్మ వినడానికి.
గుద్ద మూసుకొని వినాలి.
నువ్వు మూసుకొని నువ్వు గుద్ద, ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి సమాధానం చెప్పు మళ్ళా.
మతం మారి మళ్ళీ మా హిందూ రిజర్వేషన్లు దెంగుతా లంజా కొడుక నువ్వు.
నేను నా మొట్టలో రిజర్వేషన్ ఇస్తాడు, ఎవరికి ఇచ్చినావు లెక్క ఎవరికి వేసావురా?
మా హిందూ రిజర్వేషన్లు దెంగుతా నువ్వు లంజా కొడుక. గుద్దలదంతా నీ అమ్మని దెంగ లంజా కొడక, బేవస్ లంజా కొడక.
రిజర్వేషన్ తీసుకొని తక్కువ కులంలో పుట్టినారు కాబట్టి రా.
నీ మేరీ గుద్దల నా మొడ్డ లంజా కొడక, క్రైస్తవ లంజా కొడక.
హిందూ అయితేనే ఇట్లా అని చెప్పి నేను కొడుకు చెప్పాలి, స్టేట్మెంట్ ఇప్పించు. నీ గుద్దలు ఇప్పించు.
గుద్దలదంతా నీ అమ్మని దెంగ లంజా కొడక వాగా అంటే నీ అమ్మని దెంగ లంజా యమ క్రైస్తవ లంజా కొడక.
నేను చెప్తాను చూడు, నేను నాకు కూడా చేతను కదరా. అదేరా నాకు కూడా చేతను కదరా, ఎరుపుకు లంజా కొడుక, నాకు కూడా చేత అవుతుంది, నీకే కాదు.
సిగ్గుందిరా మీ బతుకులకి అసలు లంజా కొడక. నోట్లో నుంచి ప్రతిదీ అబద్ధం ఈ లంజా కొడుకులకి.
నేను చెప్పేది ఓరే
వీళ్ళమ్మల్ని దెంగ లంజా కొడక.
నువ్వు నీ బతుకు అబద్ధమా, నీది అబద్ధం, నీ బతుకు ముందు కాదు.
మా రిజర్వేషన్లు వాడుకుంటా నీ అమ్మని దెంగ లంజా కొడక.
రిజర్వేషన్ తీసుకుంటావు.
క్రైస్తవ లంజా కొడకలారా, క్రైస్తవ లంజా కొడకలారా, సిగ్గుందిరా మీ బతుకులకి.
నువ్వు హిందూ లంజా కొడుకు, హిందూ లంజా కొడుకు నువ్వు.
నీ అమ్మల్ని దెంగ నీ అమ్మ.
అరే నువ్వు హిందూ లంజా కొడుకు, ఒరే హిందూ లంజా కాదు, హిందూ అన్నదానికి హిందూ అన్నది మతమే కాదురా లంజా కొడుకు అంటే హిందూ.
అరే నువ్వు మతం ఎందుకు మారారో చెప్పరా అండి, ఇంత మటుకు చెప్పరా? కాదురా, నువ్వు మతం ఎందుకు మారారు లంజా కొడక చెప్పురా నువ్వు, నీ సాక్ష్యం చెప్పురా అంటున్నా.
మీ నాయన చెప్పినాడని, అదేరా మీ నాన్న చెప్పినాడని, మీ నాన్న చెప్పలేదని, మీ అమ్మని తెంగినాడని.
చెప్పురా నీ అమ్మని దెంగ లంజా కొడక. చెప్ లంజా కొడక, నీ పెళ్ళం పూకుల మడ్డ పెట్టి దెంగుతా, తీసుకొచ్చి మేరీ నోట్లో పెడతా లంజా కొడక.
మరి మీ వాళ్ళు గుళ్ళోకి రాని లంజా కొడుకు. ఒరే నీ గుద్దలు, ఒరే నీ మతం, అరే లంజా కొడుక, మతం దానికి సంబంధం లంజా కొడుక నేను చెప్పుకుంటావా?
చెప్పు నీ అమ్మని దెంగ, చెప్పురా లంజా కొడక.
ఏరి బుక్కు లంజా కొడుక, గుళ్ళకి ఎందుకు రాని వేసారా? ఎస్సీ ఎస్సీ వాళ్ళని గుళ్ళకి ఎందుకు రాని ఎరుపు లంజా కొడుక, అంత డబ్బులు నీకే కదా మడక.
మడ్డగుడు వెళ్ళి ఆ గుడి కట్టిన వాడు మడ్డగుడు వెళ్ళి నీ పెళ్ళాన్ని పండుకోబెట్టి వాడి దగ్గరికి రానిస్తాడు.
నువ్వెందుకు నువ్వు కాదురా లంజా కొడుక, నువ్వు ఎందుకు ఏమేం ఎస్సీ ఎస్సీ వాళ్ళని ఎంతమంది తెంగినారా?
అరే వాడు గుళ్ళల్లోకి రానిదంటే వెళ్ళాడు మడ్డగుడు రా వెళ్ళి. అరే వెళ్ళాడు మడ్డగుడు రా, గుడి కట్టినాడు మడ్డగుడు రా, గుడి కట్టినాడు మడ్డగుడు రా నువ్వు.
అదేరా ఒరే ఎరుపుకు లంజా కొడుక నువ్వు ఉన్నావు కదా, ఒరే ఒరే ఎరుపుకు లంజా కొడుక ఇప్పుడు అన్నావు కదా నువ్వే, మరి నువ్వు వింటున్నావా సమాధానం?
అరే లంజా కొడుకు నేను చెప్తే వినవా నువ్వు?
ఎందుకురా మారినారని చెప్పి అంటున్నా. ఒరే ఎరుపుకు లంజా కొడుక, నువ్వు మారిన దానికి సమాధానం చెప్తా అన్నావు, నేను చెప్తాను అంటే ఏంది?
ఎరుపు గాడు ఏసుగాడు రా, ఏసేపు గాడు ఎరుపు గాడు. ఎవడో కడుపు చేసిన దానికి మళ్ళీ మళ్ళీ చేసుకున్నాడు వాడు.
నువ్వు ఎరుపు కొడుకు, అదే నువ్వు ఎరుపుకు లంజా కొడుకు, నువ్వు ఎరుపుకు లంజా కొడుకు కాబట్టి నువ్వు అందరికి పక్కన వాళ్ళు అంటున్నావు.
వాడు ఎరుపుకు, నేను కాదు. ఏసేపు గాడు ఎరుపుకు లంజా కొడుకు, నేను కాదురా నీ అమ్మని దెంగ.
అదే రా చెప్పేది, నువ్వు ఎరుపుకు లంజా కొడుకు కాబట్టి నువ్వు అంటున్నావు అందరినీ.
ఏసేపు గాడు ఎరుపుకురా, ఎవడో దెంగినవాడికి తండ్రి అని చెప్పుకుంటున్నాడు.
అవు నువ్వు మీ అదే కాదు కాదు నీ.
ఎవడికో పుట్టిన లంజా కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నాడు.